హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ చెంత చేరవే తెలి చెలియా. ఇక స్టోరీలోకి వెళితే, ఎంత పని చేశావురా ధనుంజయ, దగ్గరుండి మరీ కొడుకు కోడల్ని టూరుకు పంపుతావా? ముసలిదాన్ని, ఇంటికి పెద్దదాన్ని, ఆ విషయం చెప్పాలని, నా అనుమతి తీసుకోవాలని ఎవరికైనా భయం ఉందా? నీకే భయం లేదు, నీ పెళ్ళానికేముంటుంది? మా కొంపకు పట్టిన ఈ పీడ ఎన్నడు విరగడవుతుందో ఏంటో అని సిరిని తిట్టుకుంటూ వేళ్లు విరుస్తూ శాపనార్థాలు పెడుతుంది శాంతమ్మగారు. ఎంతసేపు దొర్లినా నిద్రరాక ఆఫీసులో జరిగిన సంఘటన గుర్తు తెచ్చుకుంటూ ఆలోచిస్తున్నాడు కార్తిక్. నా అల్లుడు ఏడీ కనపడటం లేదని సిద్ధార్థ క్యాబిన్ వైపు చూస్తూ అడిగాడు ఫణిరాజ్. పిల్లనిచ్చిన మామ కూడా ఇన్నిసార్లు అల్లుడు అల్లుడు అనడేమో, వాళ్ళిద్దరూ కలిసి హనీమూన్కి వెళ్లారని సమాధానమిచ్చాడు కార్తిక్. ఏంటి హనీమూన్కా అని అరిచినంత పైకేశాడు ఫణి. ఆ అరుపు విని ఏమైందో అని స్టాఫ్ వీళ్ళ వైపు వింతగా చూస్తుంటే, వాళ్ళు వెళ్ళింది శ్మశానానికో శత్రుదేశమైన పాకిస్తాన్కో కాదు. అయినా ఉంచుకున్న దాన్ని తీసుకెళ్తే తప్పుగాని పెళ్ళాన్ని తీసుకెళ్తే తప్పేంటి? వాళ్ళు వాళ్ళు వెళ్తే మధ్యలో నీ బాధేంటి అని అనుమానం వ్యక్తం చేశాడు కార్తిక్. లేని నవ్వును అరువు తెచ్చుకుని మాట రాక ఏదో మాట్లాడాలని ఏం మాట్లాడాలో తెలియక ఇంకేదో మాట్లాడుతూ, అబ్బే వాళ్ళ హనీమూన్కి వెళ్ళినా ఆనందమే, ఎక్కడికి వెళ్ళినా ఆనందమే, వెళ్ళకపోయినా ఇంకా సంతోషం, ఇంట్లో ఉంటే చాలా బాగుండేది కదా అని కార్తిక్ భుజం మీద చేయి వేసి సమాధానం చెప్పాడు. ఏంటి వెళ్ళకపోతే ఇంకా ఆనందమా? ఇక్కడే నీ అసూయత కనిపిస్తుంది. వాళ్ళు వెళ్ళారని ఆనందం వ్యక్తం చేస్తున్నట్టు లేదు, ఎందుకు వెళ్ళారా అని బాధపడుతున్నట్టు ఒగుస్తున్నట్టు ఉందని సూటిగా చూస్తూ ప్రశ్నించాడు. వాళ్ళు వెళ్ళడం ఇష్టం లేదని వాళ్ళ చంపడానికే ప్లాన్ వేస్తున్నానని ఏమైనా కనిపెట్టేశాడా ఏంటి? ఇక్కడి నుండి తొందరగా జారుకోవాలి, లేకపోతే పట్టేస్తాడు. కనపడలేదే అని చిన్న క్యూరియాసిటీ అంతేగాని ఒకవేళ తెలిసి ఉంటే సెండాఫ్ ఇచ్చేవాణ్ణి కదా. అయినా ఈ తతంగం అంతా నీ ఆధ్వర్యంలోనే జరిగినట్టుందే అని తన అక్కసును వెళ్ళగక్కి చాలా మంచి పని చేశావని భుజం మీద చెయ్యి నొక్కి పట్టి, వెళ్తే తిరిగి రారా? వస్తే పైకి వెళ్ళరా? వాళ్ళని పైకి పంపకుండా చంపకుండా వదులుతానా అనుకున్నావా? నెవర్ అని మనసులో అనుకుని మంగమ్మ శపథం చేసుకుని వస్తాను అని బయటికి వెళ్ళిపోయాడు ఫణి. అతడు ఎంత కన్విన్సింగ్గా మాట్లాడినా ఏదో ప్లాన్ వేసినట్టు, వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలి అన్నట్టు, వాళ్ళని నాశనం చేయడానికి దీక్ష పూనినట్టు అనిపిస్తుంది కానీ.
మంచిగా మాట్లాడినట్టు అనిపించడం లేదు. అది నా భుజం నొక్కి పట్టడంలోనే అర్థమయ్యింది. ఎందుకైనా మంచిది వాడి మీద ఒక కన్ను వేసి ఉంచాలి. ఒక కన్ను వేయాలంటే ముందు నేను రెండు కళ్ళు మూసుకోవాలి అని రెండు కళ్ళు మూసుకుని పడుకున్నాడు కార్తీక్. అంటే గింటే ఏం లేదు, ఇప్పట్నుంచి జాగారమే. హనీమూన్కి వచ్చామని డోర్ ఓపెన్ చేసి కిందికి దిగడానికి తన వామహస్తం అందించాడు సిద్ధు. భయభయంగా తన చేయి అందించి కిందికి దిగింది సిరి. భయపడకు అని భరోసాగా తన భుజం చుట్టూ చేయి వేసి తీసుకువెళ్ళాడు సిద్ధు. ఒక వుడ్ హౌస్ ముందు కారు ఆపగానే చుట్టూ ఫ్లవర్స్, పూల తోటలు, ఇంకో పక్క వెజిటబుల్ ఫార్మింగ్, మధ్యలో ఉన్న అందమైన ఇల్లును చూడగానే తనకు తెలియకుండానే పెదవులపై చిరునవ్వు చేరి ఇక్కడ ఉంటున్నామా అని చిన్నపిల్లలా అడిగింది సిరి. చిన్నపిల్లలా అడుగుతున్న తనని చూసి ఇక్కడే ఉంటే ఎలా తెలుస్తుంది బేబీ, లోపలికి వెళ్ళి చూడు అని నవ్వుతూ సమాధానం చెప్పాడు సిద్ధు. లోపలికి వెళ్ళగానే పికాసో పెయింటింగ్లు, బాపు రవివర్మ గీసిన పెయింటింగ్లు అక్కడక్కడా దర్శనమిచ్చాయి. పర్లేదు, ఈయనకి మంచి టేస్ట్ ఉంది అనుకుంటూ అటువైపుగా వెళ్ళగా అక్కడ స్విమ్మింగ్ పూల్ చూసి బాగుంది. ఇంకా బెడ్రూమ్ వైపు చూసి సింపుల్గా రోజ్ వుడ్తో చేసిన మంచం, దాని మీద మెత్తని పరుపు, పక్కన కిటికీ, ఇటువైపున అటాచ్డ్ బాత్రూమ్, అందులో కపుల్స్తో కలిసి స్నానం చేయటానికి ఒక టబ్, బయట వారికి కనిపించకుండా గ్లాస్ డోర్స్, లేటెస్ట్గా ఉందని ఇటువైపు తిరగ్గానే నవ్వుతూ తన వైపు చూస్తున్న సిద్ధు ముఖం వైపు చూడలేక అక్కడ నిలబడలేక సిగ్గుతో రూమ్ నుండి వెళ్ళిపోతుంటే తన చేయి పట్టి లాగి వెనక నుండి హగ్ చేసుకుని తన మెడ మీద గడ్డమానించి, అరే ఈరోజు కలిసి చేయడం లేదులే, కంగారు పడకు అని హస్కీ వాయిస్తో బదులిచ్చాడు. ఆ మాటకు ఏం జవాబివ్వాలో తెలియక అతని చేతులు విడిపించుకుని కిచెన్ వైపుకు అడుగులు వేసి అక్కడికి వెళ్ళగానే, రెంటెడ్ హౌస్ ఇంత కంఫర్ట్గా ఉంటాయా, అన్ని వసతులతో ఉంటాయా సిద్ధుగారు? ఇది రెంటెడ్ హౌస్ కాదు పాప, ఓన్ హౌస్. నిజమా అని కళ్ళు పెద్దవి చేసింది. నిజమే బేబీ, ఇటువంటి సర్ప్రైజెస్ చాలా ఉన్నాయి. నువ్వు ఆశ్చర్యపోవడం, డల్గా ఉండటం మానేసి హుషారుగా ఉండు. ఫ్రెష్ అయ్యిరా, ఫుడ్ ఆర్డర్ చేస్తాను, తిందాం. ఈరోజు రెస్ట్ తీసుకో, రేపటి నుంచి అస్సలు రెస్ట్ ఉండదు మిమ్మల్ని అని తిట్టుకుంటూ ఫ్రెష్ అయ్యి ఆర్డర్ చేసిన ఫుడ్ తిని ఇద్దరు ఆ రోజుకి రెస్ట్ తీసుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ రెడీ అయ్యి క్యాపిటల్ సిటీ అంటే మన స్విట్జర్లాండ్లో క్యాపిటల్ సిటీ బర్న్, అక్కడ ఉన్న ప్రదేశాలని చూసి లుసన్నే అనే ప్లేస్ని చూసి తర్వాత చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళి స్విస్ చాక్లెట్ టేస్ట్ చేసి చిన్నపిల్లలా తింటున్న సిరిని చూసి నచ్చిందా అని అడిగాడు. సూపర్ అని ఇమోజీ సింబల్ లాగా తన ఫింగర్తో చూపించి, ఎంతైనా స్విస్ చాక్లెట్స్కి పెట్టింది పేరు కదా, నిజంగానే ఎమ్మీగా ఉంది, మీరు తింటారా అని సిద్ధు నోటికి అందిస్తుండగా, నాకు ఆ చాక్లెట్ వద్దులే, నీ చాక్లెట్ కావాలి అని తన పెదవి కంటిన చాక్లెట్ లిక్విడ్ వైపు చూసి హస్కీగా జవాబిచ్చాడు సిద్ధు. తన ఇంటెన్షన్ ఏంటో అర్థమై టిష్యూతో తన మూతి తుడుచుకుని ఫ్యాక్టరీ నుండి బయటకు వెళ్ళింది Siri. Bottle green fancy sari కట్టుకుని ముందుకు వెళుతున్న సిరిని చూడగానే, ఇది అందంగా కనిపిస్తుందని శారీ తెప్పించాను కానీ నాకే పరీక్ష పెడుతుందనుకోలేదు అని తన గుండె మీద చేయి వేసుకుని తనలో తానే మాట్లాడుకుంటూ తన వెనకే వెళ్ళి కారు స్టార్ట్ చేశాడు. డీసెంట్ కలర్స్ వేసుకుని ఫార్మల్ షర్ట్స్లో ఉండే ఈయనేనా టీ షర్ట్స్, వెయిట్లెస్ టాప్స్ వేసుకునేది అని ఆశ్చర్యంగా సిద్ధు వైపు చూసింది సిరి. ఏంటి ఈ ఫ్లవర్ షర్ట్లో బాలేనా? నా మనసులోది ఈయనకెలా అర్థమైంది? కొంపదీసి మాయా విద్యలు ఏమైనా తెలుసనుకుంటా. ఎక్కడ ఏ డ్రెస్ వేసుకోవాలో, ఎలా బిహేవ్ చేయాలో, ఎలా మాట్లాడాలో నాకు తెలుసు పాపా అని చిన్నగా స్మైల్ ఇచ్చి ఇంటికి పయనమయ్యారు. లోపలికి వెళ్ళగానే వాష్రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తున్న సిరిని చూసి డోర్ అడ్డుకుని లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి తన షర్ట్ని రిమూ రిమూవ్ చేస్తున్నాడు సిద్ధు. ఏంటిది? లాక్ వేశాడు, షర్ట్ రిమూవ్ చేస్తున్నాడు, ఏం జరుగుతుంది ఇక్కడ అని ఆశ్చర్యపోతున్న సిరిని చూసి, అదే జరగబోతుంది స్వీట్ హార్ట్ అని షవర్ ఆన్ చేశాడు సిద్ధు. షవర్ ఆఫ్ చేసి కళ్ళు మూ షవర్ ఆఫ్ చేయగానే కళ్ళు మూసుకున్న సిరిని చూస్తూ తన తల నుండి నీళ్లు కనురెప్పల మీదగా సాగుతుంటే తనలోని దాహం ఎప్పుడెప్పుడు తీర్చుకుందామా అని కళ్ళ మీద చిరుముద్దు పెట్టి షవర్ నీళ్లు పెదవుల నుండి కంఠం మీదుగా కిందికి జారుతూ ఉంటే, నీళ్లు కంఠం నుంచి తన పరువాల మధ్య జారిపోతూ ఉంటే అక్కడ నేనుంటే ఎంత బావుంటుంది అని మనసులో ఫీల్ అవుతూ ఇక ఆలస్యం చేయకుండా తన భుజం మీద చేయి వేసి బయట తీయగానే సిగ్గుతో వెనక్కి తిరిగింది. తడిసిన కురులని పక్కకు జరిపి చూడగా పసుపు మేని ఛాయలో నీటికి నున్నగా లైటింగ్లో మెరుస్తున్న వీపును చూసి తాళలేక తన పెదవులకు చెప్ పని చెప్పి ముద్దులు పెడుతూ ఉన్నాడు. ఆ స్పర్శకి తను మెలికలు తిరుగుతూ చేప పిల్లలా అతడికి చిక్కకుండా జారిపోతూ ఉంటే తనని కుదురుగా ఉంచడానికి ఒక పక్క తన చేతులకు పని చెబుతూ తనని ఉత్తేజపరచడానికి తన బాడీ పార్ట్స్ని టచ్ చేస్తూ తనలోని కోరికలను రెచ్చగొట్టేలా ప్రయత్నిస్తూ తన పని తాను చేసుకుంటున్నాడు సిద్ధు. అతడు చేస్తున్న పనికి, చూపిస్తున్న ప్రేమకి తన్మయత్వంతో అతని తన చీర రెండు చేతుల్లో నలిగిపోయింది. తన వైపుకి అభిముఖంగా తిప్పుకోగా ఏం జరుగుతుందో అనే భయం ఒక పక్క, తన చేస్తున్న పనికి ఒకవైపు ఆనందం, ఇంకోవైపు వేగంగా కొట్టుకుంటున్న తన గుండె చప్పుడుని ఎలా కంట్రోల్ చేయాలో తెలియక ఆపసోపాలు పడుతుంది సిరి. చలికి అదురుతున్న తన పెదాల మీద పెదాలను చూసి దానిమీద నిలబడిన నీటి చుక్కలు ముత్యాల్లా మెరుస్తుంటే వాటిని అందుకోవాలనే ఉద్దేశంతో మనసు ఆగలేక తన పెదవితో సిరి పెదవిని ముడివేశాడు. అనూహ్యంగా జరిగిన పరిణామానికి ఆశ్చర్యపోయి అతని చర్యకు ప్రతిచర్యగా తను కూడా ముద్దును కంటిన్యూ చేస్తూ తన ప్రేమని తెలియజేసింది. తన ప్రియసఖి స్పందనకు మనసులోన ఉప్పొంగిపోయి తన పెదవులలోని తీయదనాన్ని చుంబించే తేనెటీగలాగా ఆ ఆ మాధుర్యాన్ని ఆస్వాదించడం మొదలుపెట్టాడు. ఊపిరి భారమై ఇద్దరూ విడిపడ్డాక తలెత్తి సిద్ధువైపు చూడగా తన వైపే నవ్వుతున్న అతన్ని చూసి ఫేస్ చేయలేక, ధైర్యం చాలలేక వెళ్ళిపోబోతుంటే తనను పట్టుకుని మెడ మీద ముద్దులు పెట్టిన ప్రయాణం కిందికి సాగుతూ తన గుండెల మీద ముద్దులు పెట్టి తనను ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే బలవంతంగా అతన్ని విడిపించుకోలేక, కంటిన్యూ చేయలేక భయం వేసి అతన్ని ముఖాన్ని గుండెల్లో దాచుకుంది. తనని దూరం జరిపి స్టార్ట్ చేద్దామా అని చిలిపిగా నవ్వుతుంటే సిగ్గేసి అతన్ని పక్కనికి తోసి పక్క రూంలోకి వెళ్ళిపోయింది. ఇన్నాళ్ళకి, కాదు కాదు ఇన్నేళ్లకి నా ఫస్ట్ కిస్ అయిపోయింది. This is most memorable moment in my life అని అతని శరీరంలోని వేడి ఆవిర్లు చల్లార్చుకోవడానికి షవర్ బాత్ చేసి రెడీ అయ్యి బయటికి రాగానే సిరి కనపడకపోవడంతో సిగ్గుతో బయటికి రాలేదేమో అని వాళ్ళిద్దరి కోసం కాఫీ ప్రిపేర్ చేస్తున్నాడు సిద్ధు. ఏంటిది అసలు నేను కంట్రోల్లో లేనా? ఆయన నన్ను కంట్రోల్లోకి తీసుకున్నారా? పెద్ద జాదుగాడిలా ఉన్నాడే, అసలు ఏం చేస్తున్నాడో ఏం జరుగుతుందో అర్థం కానంతగా వాడి మాయలో పడేశాడు. పెద్ద మాయలోడు. ఈ మాయలోడితో జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకుని డోర్ ఓపెన్ చేసి ఉన్నాడా అని మెల్లగా అడుగులు వేస్తూ బయటికి వెళ్ళింది సిరి.
పడిన సిగ్గు ఆడిన దోబూచు చాలు గాని ఇటురా అని పెరట్లోకి తీసుకువెళ్ళి తనని చైర్లో కూర్చోబెట్టి వేడి వేడి కాఫీ అందించాడు. అతని ముఖం చూడలేక తల వంచుకుని కాఫీ తాగడం మొదలుపెట్టింది సిరి. మాట్లాడితే పారిపోతుందని తనను డిస్టర్బ్ చేయకుండా కాఫీ తాగి ఫోన్ కాల్లో మాట్లాడటానికి బయటికి వెళ్ళాడు. హమ్మయ్య బ్రతికించాడని ఊపిరి పీల్చుకుని అక్కడ నుండి జారుకుని బెడ్ రూమ్లోకి వెళ్ళి దుప్పటి కప్పుకుని పడుకుంది సిరి. ఫోన్ మాట్లాడి గార్డెన్లోకి రాగా కనిపించని సిరిని చూసి పిల్లిలా కాదు కుందేలు పిల్లలా పారిపోయిందా అని తన రూంలోకి వెళ్ళగా దుప్పటి కప్పుకున్న తన భార్యను చూసి నవ్వుకుని తన పక్కన చేరి దుప్పట్లో దూరి సిగ్గుపడ్డావా అని చెవిలో చిన్నగా అడిగాడు. ఆ మాటకి సిరి ముడుచుకుపోగా తన వైపుకు తిప్పుకుని తప్పు చేసిన దానిలా ఎందుకు పారిపోతావు? ఎందుకు ముడుచుకుపోతున్నావు? నీ మొగుడి దగ్గర సిగ్గెందుకు? దానికి ఏం మాట్లాడాలో తెలియక సిగ్గుతో అతని కౌగిట్లో ఒదిగిపోయింది. ఇంకా ముందుకు వెళ్తే నువ్వు ఇబ్బంది పడతావని నన్ను నేను కంట్రోల్ చేసుకున్నా. ఇలాగే సిగ్గుపడి టెంప్ట్ చేయకు ప్లీజ్ అని బతిమాలుగా అన్నాడు. ఆ మాటకి చిన్నగా అతని వీపు మీద కొట్టింది. ఇదంతా నువ్వు శారీ కట్టుకోవడం వల్లే వచ్చింది. ఏంటి? నేను శారీ కట్టుకోవడం వల్ల వచ్చిందా? అవును. హనీమూన్లో శారీస్ ఏంటి? వెస్ట్రన్ డ్రెస్సెస్ వేసుకోకుండా? షాపింగ్ చేసే టైం బట్టలు సర్దుకునే స్పేస్ ఎక్కడిచ్చారు మీరు? సర్ప్రైజ్ అన్నారు, షాక్ ఇచ్చారు. నీకు అలవాటు లేదేమో అనుకున్నా. అందుకే శారీస్ తెప్పించాను. హలో బాస్, కాలేజీకి చూడిదార్లు, టాప్స్ వేసుకుని వెళ్ళేదాన్ని. ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు జీన్స్, ఫ్రాక్స్, మిడ్డీస్ వేసుకునేదాన్ని. నాకు కూడా కాస్త ఫ్యాషన్ సెన్స్ తెలుసండి. అత్తగారింటికి వచ్చాక అవి వేసుకుంటే బాగోదని శారీస్ కడుతున్నా. ఓకే? ఆ ఓకే ఓకే రేపు విజిటింగ్ చేయాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. పడుకో, ఇప్పటికే లేట్ అయిందని తనని జో కొడుతూ కళ్ళు మూసుకున్నాడు సిద్ధు. ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో చెప్పేవాళ్ళులేరు. పెళ్ళయ్యాక అందరూ ఏం చేస్తారు? నా మనవడు, నా మనవరాలు కూడా అదే చేస్తారు. వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగడం లే ఆగిపోయిందని ఫోటోలోని రామరాజు గారు తన భార్యను చూసి తిట్టుకుంటున్నారు. అక్కడ ఏం జరుగుతుందో తలుచుకుంటేనే టెన్షన్గా ఉందని భర్త వైపు చూసి ప్రశ్నించింది శాంతమ్మగారు. దీనికి శాంతం కాదు కాంతమని పెట్టుంటే సరిపోయేది. నీకు పాలు తాగే పిల్లాన్ని చూసినా టెన్షనే. ఏ ముహూర్తాన నా నా కాళ్ళు కడిగి కన్యాదానం చేశాడో మీ బాబు, అదే మా మామ, ఆ రోజు నుండి ఖతం బై బాయ్ అయిపోయింది నా పరిస్థితి.
ఈ సంతనంతా నాకు అంటగట్టి నీకేం మహారాజులా పైకెళ్ళిపోయావు. అయినా రాజు కదా, ఎక్కడైనా అలాగే ఉంటావులే. అప్పగింతల రోజు తన కూతుర్ని అప్పగిస్తున్నానని ఏడుస్తున్నాడు అనుకున్నాను గాని, ఆయనకు పట్టిన దరిద్రం వదిలిపోయిందని, నన్ను చూసి జాలిపడి ఏడుస్తున్నానని, ఆయన ఆనంద బాష్పాల్లో మునిగి తేలాడని పెళ్ళయ్యాకే అర్థమైంది. మామా, నువ్వు మామవు కాదురా, నా పాలిటి యముడివి అని తన పిల్లనిచ్చిన మామని తిట్టుకుంటూ ఏమీ చేయలేక చిద్విలాసంగా ఫోటోలో నుండి చూస్తున్నాడు. వీడు హనీమూన్ని చేసుకుంటూ అంటే హనీ కలిపిన పాలతో తన హనీతో ఎంజాయ్ చేస్తున్నాడు. మరి నేను మూన్లైట్ బార్లో విస్కీ తాగుతున్నాను. ఛీ, నా బతుకు చెడ అని తనను తాను తిట్టుకుంటూ ఇంట్లో ఇంకో గ్లాస్ ఆర్డర్ చేశాడు కార్తిక్. అబ్బాయి కోడలు వెళ్ళిందానికి చాలా ఆనందంగా ఉందండి అని తన భర్తతో తెలిపింది శారదమ్మగారు. మంచిదే గదా, ఇక్కడుంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది. కనీసం అక్కడైనా కొద్ది రోజులు ప్రశాంతంగా ఉంటే ఒకరినొకరు అర్థం చేసుకుని వారి బంధాన్ని బలపరుచుకునే అవకాశం దొరుకుతుంది. ఇది ఒకందుకు మంచిదేలే. మన వాళ్ళంతా సూటిపోటి మాటలతో గుచ్చుతున్నారు. ఆ పిల్ల కాబట్టి భరిస్తుంది. అదే వేరే వాళ్ళైతే ఇవాల్టికి రచ్చ తీర్చేది, పారిపోయేది. అంత మర్యాదస్తురాలు అని కాబట్టే మన ఇంటి కోడలయ్యిందని జవాబిచ్చాడు ధనుంజయగారు. ఇంటి పనిలో, వంట పనిలో చాలా సహాయకరంగా ఉండేది. అత్తమ్మా అత్తమ్మా అని నా చుట్టూ తిరిగేది. ఇల్లంతా బోసిపోయినట్టుగా ఉందండి అది. అయితే మనం కూడా హనీమూన్కి వెళ్దామా అని చిలిపిగా ప్రశ్నించాడు. ఛీ, సిగ్గులేకపోతే సరి. మనవల్ మనవళ్ళనో మనవరాళ్లనో ఎత్తుకోవాల్సిన వయసులో హనీమూన్ కా హవ్వ! వింటే నవ్విపోతారు. ఈ వయసులో నీకు అవసరమా అని నా మఖాన అడుగేస్తారు. ఇప్పుడు నీకేమంత వయసైపోయిందని? నీకు నలభై ఐదు అయితే నాకు యాభై అంతేగా. సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేద్దామా? నీకేదో పిచ్చెక్కింది. వెళ్ళి వేరే రూంలో పడుకుంటున్నాను అని లేవబోతున్న శారద చేయి పెట్టుకుని, కూర్చోవే, ఇలా ఉరుకుల పరుగుల ప్రయాణంలో మనం మనసు విప్పి మాట్లాడుకుని చాలా రోజులైంది. అందుకే ఇలా తమాషా చేశాను. నా భార్యతో సరసమాడే హక్కు కూడా నాకు లేదా? తన భర్త ప్రేమకు, అతని మాటకు పొంగిపోయి తన వదనాన్ని చేతుల్లోకి తీసుకుని ప్రేమగా అతని నుదుటి మీద ముద్దు పెట్టింది. అందులో ఎటువంటి కోరికలు గాని, ఎటువంటి చాంచల్యాలు గాని ఏవీ లేవు. ఆ ముద్దు స్పర్శతో తను తన మీద ఎంత ప్రేమ ఉందో ధనుంజయవర్మ మురిసిపోయాడు. ఆ ఆనందంతో తన భార్య ఒడిలో తలపెట్టి పడుకున్నాడు. నా కోడలికి హక్కుల గురించి, బాధ్యతల గురించి.
తెలిపిన నేను నా బాధ్యతను ఎలా మరిచిపోయాను? అవును, నా భర్తను చూసుకోవడం కూడా నా బాధ్యతల్లో ఒక భాగమే. నన్ను క్షమించండి అని మనసులో క్షమాపణలు వేడుకుని ప్రేమగా అతన్ని జోకొడుతూ తను కూడా కళ్ళు మూసుకుంది శారదమ్మగారు. నాకే చెప్పకుండా హనీమూన్కి వెళ్తారా? అవును, చెప్పడానికి నేనెవర్ని? ఆఫ్టర్ ఆల్ ఇంటి అల్లుణ్ణి. ఏంటి వారసుణ్ణి నా అల్లుణ్ణి చేసుకుని నా ఆస్తి మీద పెత్తనం చెలాయించాలి అనుకుంటే దానికే కళ్ళెం వేశాడు కొడుకు. వ్యాపారాల పేరుతో, డీలింగ్స్ పేరుతో ఏదో ఒక సాకు చెప్పి మధ్యవర్తిగా పెత్తనం చేసి డబ్బు కాజేస్తుంటే ఇది జరగనివ్వకుండా కొడుకుని సీఈఓ చేసి తండ్రి గండి కొట్టాడు. వీళ్ళ ఆటలు ఇలాగే కొనసాగిస్తే నా బతుక్కి మనుగడ లేకుండా పోతుంది. హనీమూన్ నుండి రప్పించకపోతే నా పేరు ఫణిరాజే కాదని రాక్షసంగా నవ్వుతున్నాడు. ఫణిరాజ్ నెక్స్ట్ ఏం ప్లాన్ వేశాడో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆటోమేటిక్గా నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye.